రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు నిర్వహించి భూ సమస్యలు పరిష్కరిస్తుంటే సత్యసాయి జిల్లా గాండ్లపెంట మండలం కటారుపల్లిలో తమ భూమి సమస్య పరిష్కరించాలంటూ దళిత కుటుంబం ధర్నా చేపట్టింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నాటి తమ పూర్వీకులకు పద్నాలుగు వందల ఎనభై రెండు సర్వే నెంబర్లో రెండెకరాల నలభై సెంట్ల ప్రభుత్వ భూమికి సాగుపట్టా పొందినట్లు బాధితుడు వెంకటరమణ తెలిపారు. ఆ భూమిని ప్రస్తుతం కొందరు ఆక్రమించేందుకు యత్నిస్తున్నారని ఆందోళన చేపట్టారు. ఎన్నో ఏళ్లుగా ఆ భూమిలో సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నామన్నారు. ఇప్పుడు ఆ భూమిలో సాగు చేయడానికి వీల్లేదని శ్రీనివాసరెడ్డి, రవీంద్రారెడ్డి ఇబ్బందులు పెడుతున్నారని వెంకటరమణ వాపోయారు. వారిపై చర్యలు తీసుకుని ఆ భూమిలో సాగుకు అవకాశం కల్పించాలని కోరారు.
వందల డెబ్బై ఎనిమిదిలో సర్వే నెంబర్ పద్నాలుగు వందల ఎనభై రెండు రెండు ఎకరాల నలభై ఐదు సెంట్లు భూమి ఇచ్చినారు. దాన్ని సాగు పర్మిషన్ కానీ మాకు అంతకుముందు ఇచ్చినారు. మా తాత అనంతరం సాగు చేసుకున్నారు, మా నాయన వాళ్ళు సాగు చేసుకున్నారు. దానికి ఇప్పుడు మేము సాగు కాదు పట్టా చేపించుకున్నామని పోతుంటే అక్కడుండే రైతులు వచ్చి శ్రీనివాస్ రెడ్డి, కులారెడ్డి, రవీంద్ర రెడ్డి, శేఖర్ రెడ్డి వాళ్ళు అడ్డుకుంటున్నారు, ఇబ్బందులు పెడుతున్నారు. అందుకని ఎంఆర్ఓ ఆఫీస్కి ఫిర్యాదు ఇచ్చినాము. ఎంఆర్ఓ వాళ్ళు కూడా చేసుకోమన్నారు. పోలీస్ స్టేషన్ కూడా కేసు పెట్టి ఇచ్చిందంటే పోలీస్ స్టేషన్లో కూడా వెంకటరమణ రెడ్డి వాళ్ళు వచ్చి సాల్వ్ అయిపోయింది, మరి మళ్ళీ చేసుకోకండి, ఇప్పుడు మళ్ళీ అడ్డుకొని మీరు ఏడుందో దిక్కుని కాటికి చెప్పుకోకండి అని చెప్పి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. మాకు న్యాయం జరిగేంత వరకు మేము ఈ దీక్షను అమలు పరుస్తూనే ఉంటాము.